మిత్రులారా, ఈ సందర్భంగా మన మాచర్ల మున్సిపల్ నూతనంగా ఎన్నికైనటువంటి పోలూరు నరసింహారావు గారిని ఓ రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి
పెద్దగా మాట్లాడు. సౌండ్లు కదా, కొద్దిగా పెద్దగా మాట్లాడు.
ఈ రోజున మన మాచర్లలో వారి బృందం, క్రాంతిరెడ్డి గారు వీరందరూ కూడా మరి మదర్ థెరిస్సా విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. మరి వారు ప్రతి సంవత్సరం కూడా మదర్ థెరిస్సా ఉత్సవాలు చేస్తున్నారు. ఈ రోజున మదర్ థెరిస్సా గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి మరి ఇచ్చేసిన స్టూడెంట్స్కి, మీడియా మిత్రులకి, పెద్దలకి, లాయర్లకి అందరికి కూడా ధన్యవాదాలు. మానవుడే దేవుడు అనేదాన్ని మరి సృష్టించి ఆ రోజు అన్నారు వెనకాల పెద్దలు. ఆ మానవులే దేవుడు అనే వాళ్ళు ఎవరంటే మన మదర్ థెరిస్సా గారు. చిన్న పిల్లల్ని కూడా హక్కు చేర్చుకొని ఎంతో అభివృద్ధి చేసిన అమ్మగారు. మరి అలా ఆమె లేని లోటు అనేది మన దేశంలో అగపడుతుంది. ఆమె నడకల్లో ఆ నడవలో నడవాలని చెప్పేసి ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చిన స్టూడెంట్స్కి కానీ పెద్దలు కూడా మరి ఆమె నడవలు నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని మన ప్రముఖ పట్టణ లాయర్ గారు అంటే నాగిరెడ్డి గారు ఒక రెండు మాటలు మాట్లాడారు. రెండు మాటలు. మిత్రులారా, మదర్ తెరిసా మన భారత వనిత కాదు, యుగోస్లేవియా నుంచి విదేశీ వనిత. మొట్టమొదటిసారిగా 10 సంవత్సరాల సమయంలోనే ఆమె అత్యంత మురికివాడైనటువంటి కలకత్తాకు చేరుకోవటం, అక్కడ అనేక మంది కుష్ఠరోగులకి, అనాథలకి, పేదలకి సేవ చేస్తూ ఇవాళ ఆమె పేరుతోటి మన భారతదేశంలో భారతరత్న అనేటువంటి బిరుదాంకితురాలు ఆమె అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. మనకున్నటువంటి దాదాపు 217 దేశాలలో మరి ఆ తల్లిని 210 దేశాలు ఆమెకు అవార్డులిచ్చి కొనియాడటం జరిగింది. మరి ఆ తల్లి చేసినటువంటి సేవలు ఒకసారి ఆలోచన చేయండి. ఆ తల్లి యొక్క సేవకి ప్రతిరూపం ఇవాళ ఏ సేవా సంఘం చూసినప్పుడు కూడా ఆ తల్లి యొక్క సేవలు కొనియాడాల్సిందే మొట్టమొదటిగా. కనుక ఆమెకి అనేకమైన అవార్డులు రావడం జరిగింది. శాంతిదూత ఇచ్చారు, భారతరత్న ఇచ్చారు, ఆ విధంగా విశ్వమాత అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అందుకనే ప్రపంచ మాతగా ఆమె పిలువబడుతూ ఉంది. మరి ఆ తల్లి ఇప్పటికీ కూడా అనేకమైనటువంటి ఆ సత్రాలు, అదేవిధంగా అన్నదాన సత్రాలు చేస్తూ మరి ఆ సేవ కొనసాగిస్తున్నట్టు మిత్రులందరూ కూడా ఉన్నారు. కనుక ఆ తల్లి సేవని మేము కూడా మార్చలో గత 17 సంవత్సరాల నుంచి ఇక్కడ స్థాపించుకొని అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేకంగా మేము ఆహ్వానించిన అందరి మిత్రులు రావడం మాకు చాలా సంతోషమైన విషయం. కనుక మీ అందరికీ కూడాను మీడియా మిత్రుల ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you మిత్రులారా, thank you.